ప్రైస్ కూడా చాలా షాకింగ్. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. గిఫ్ట్ కూడా ఉన్నాయి మీకు. మినిమం టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఫోర్ గిఫ్ట్. మార్కెట్లో అస్సలు ఇయ్యరు ఎవరైనా, అంత గ్యారంటీ. ఫుల్ ఐటమ్స్ ఉంటుంది. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, తక్కువ ఉంటుంది. దాని ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్గా చెప్తాను, ఇలాంటి ప్రైజెస్ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ రాజుగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి. వెంటనే ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడైనా పంపించి. ప్యూర్ కాటన్ టెన్ పట్టి టూ థర్టీ ఫైవ్లో ఎలాంటి డిజైన్స్ ఉంటుంది. మళ్ళీ దగ్గర మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో మీకు డిఫరెంట్ వెరైటీ దొరుకుతుంది. డైలీ ప్రతి రోజు స్టాక్ వస్తుంది, ప్రతి రోజు పోతుంది మా దగ్గర. లైన్ కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి మీరు. ఈ ఎయిట్ డేస్ మీకు గోల్డెన్ ఛాన్స్ డేట్ ఉంది. మొత్తం ఇండియా కూడా తిరిగినా ఉంటే మన ప్రైస్ దొరుకు. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఉంటుంది. ఇలాంటి ప్రైజెస్ ఇలాంటి ఐటమ్స్ చూసుకోవచ్చు మీరు. ఆన్లైన్ ట్రెండింగ్ ఉన్నాయి ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్. కూడా ఎవరు ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఓపెనింగ్ సేల్ ఇది. ఎంతనే కస్టమర్ రావాలి, లాభం తీసుకొని. సాడీ డిజైన్ చూడండి మీరు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇగో ఓన్లీ ఫోర్ ఫార్టీ ఫైవ్లో ఇంత హెవీ ఐటమ్ ఇస్తాను ఓన్లీ ఓపెనింగ్ సేల్లో. మళ్ళీ ఇంకా ఎన్ని సెట్ ఉంటుంది మీకు. ఇగో చూడండి మీరు, డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి ఇందులో కూడా. Hello friends, welcome back to Mere Garib Nawaz Textile. ఈ రోజులో చాలా మంచి ఆఫర్ తీసుకువచ్చిన మీ గురించి. ఎయిట్ డేస్ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ మీకు న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ సేల్ అవుతున్నాయి. ఇక్కడ ఫస్ట్ నుంచి మీకు ఎయిట్ వరకు ఉంటుంది. మంచిగా ఏంటంటే ఎయిట్ డేస్ ఆఫర్ ఉన్నాయి. సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉన్నాయి మీకు. ప్రైస్ కూడా చాలా తక్కువ నుంచి తక్కువ ఉంటుంది మన దగ్గర. గ్యారంటీ ప్రైస్ ఉంటుంది మీకు. మార్కెట్లో మన ప్రైస్ ఎక్కడ దొరకు అందరు పాత వ్యూవర్స్కి తెలుసునే, మన అక్క చెల్లెలకి తెలుసునే మన ప్రైస్ ఎలా ఉంటుంది. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఉంటుంది మీకు. ఇంకా జిఎస్టీ కూడా ఉండదు, డైరెక్ట్ ప్రైజెస్ ఉంటుంది. ఇప్పుడు ఈసరికి చాలా మంచి ఆఫర్ తీసుకొచ్చిన ఫస్ట్ తారీఖు నుంచి ఎయిట్ తారీఖు వరకే, ఫిబ్రవరికి ఫస్ట్ నుంచి ఎయిట్ వరకు మంచిగా ఏంటంటే ఎయిట్ డేస్ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. కంపల్సరీ షాప్కి మీరు విజిట్ చేయాలి, ఎలాంటి లాభం తీసుకోవాలి మీరు ఇక్కడ తీసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసి మీకు టెన్ థౌసండ్ రూపీస్ ఉన్నాయి. కానీ త్రీ గిఫ్ట్, మూడు గిఫ్ట్ ఇస్తున్నావు కదా, కానీ ఛానల్ పైన మీకు ఇంకా ఒక ఎక్స్ట్రా గిఫ్ట్ ఇస్తున్నావు. టెన్ థౌసండ్ బిల్ చేయండి, ఫోర్ గిఫ్ట్ తీసుకోండి మీరు. అలాంటి ఫోర్ గిఫ్ట్ మార్కెట్లో ఎవరు మీకు ఓన్లీ ఓపెనింగ్ సేల్ ఇది. Mere Garib Nawaz textile opening sale ten thousand minimum billing ఉంటుంది. అలాంటి టెన్ థౌసండ్ బిల్ చేయండి, ఫోర్ గిఫ్ట్ తీసుకోండి, ట్వంటీ థౌసండ్ చేయండి. ఇంకా ఫోర్ ఎయిట్ గిఫ్ట్ ట్వంటీ థౌసండ్కి ఎయిట్, థర్టీ థౌసండ్కి మీరు ఎంత పర్చేస్ చేస్తా చేసుకోవచ్చు మీరు. ఒక లక్షలది కొనండి, ఫార్టీ గిఫ్ట్స్ ఇస్తా మీకు. ఎలాంటి ఆఫర్స్ అస్సలు ఎక్కడ కూడా రాదు, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే వస్తుంది. కంపల్సరీ మీరు కుదిరితే షాప్కి విజిట్ చేయండి. సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం మాకు అస్సలు కాల్ చేయవద్దు మీరు. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంటుంది. ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది. వీడియోలో కొన్ని శాంపుల్ చూపిస్తా, నిదానంగా ఎండ్ వరకు వీడియో చూడండి మీరు. డైరెక్ట్ ప్రైజెస్, వీడియోలో ఏం ప్రైస్ చెప్తా ఆ ప్రైస్ ఉంటుంది మీకు. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాకి కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యండి. డైరెక్ట్ మీకు కావాలంటే లొకేషన్ కూడా పెడతా, లేకుంటే అడ్రస్ మీరు వినండి మంచిగా. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో మదీనా మార్కెట్లో లొకేటెడ్ ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ టర్న్ చేసి మీరు హైకోర్టు రోడ్ మీద రావాలి. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్ the చాలా old complex, God gift complex, first ఫ్లోర్లో మాది షాప్ లొకేటెడ్ ఉన్నాయి. ఫాస్ట్గా వచ్చేయండి, హరియప్గా వచ్చేయండి. చాలా మంచి ఆఫర్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ మీకు ఇలాంటి ఆఫర్స్ రాదు. ఓన్లీ న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ సేల్ ఉన్నాయి మీకు. కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయండి. చాలా తక్కువ నుంచి చాలా తక్కువ రేట్లో ఐటమ్స్ ఇస్తా. నిదానంగా వీడియో చూడండి మీరు. ఎలాంటి గిఫ్ట్ కూడా ఉన్నాయి మీకు. మినిమం టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఫోర్ గిఫ్ట్. మార్కెట్లో అస్సలు ఇయ్యరు ఎవరైనా అంత గ్యారంటీ మీద. మాది రేట్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు స్టాక్ ఎలాంటి పార్సల్స్, న్యూ న్యూ పార్సల్స్ ఇంకా ఓపెన్ చేయలేదని ఉన్నాయి. వీడియోలో అన్ని ఓపెన్ చేసి చూపిస్తా. Fancy, Banaras, daily use all type variety ఉంటుంది. ఆల్ టైప్ వెరైటీ ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేయండి. ఇగో కొన్ని వెరైటీ వన్ బై చూపిస్తా మీకు, వన్ బై వన్. మీరు నిదానంగా వీడియో చూడండి, చాలా బెనిఫిట్ వీడియో ఉన్నాయి. ఎలాంటి ఆఫర్స్ ఎక్కడ దొరకవు మీకు, ఛాలెంజింగ్గా చెప్తాను మీకు. ఎలాంటి జరీ వచ్చి మీకు చాలా సూపర్ క్వాలిటీ మాస్ మెల్లోలో క్వాలిటీ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. త్రీ టు ఫోర్ డిజైన్ ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. వన్ డిజైన్ చూపిస్తున్నాం. మీరు షాప్కి విజిట్ చేయండి కంపల్సరీ. షాప్కి విజిట్ చేసి ఎలాంటి లాభం తీసుకోండి. ఇది వచ్చేసి పల్లో అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్ చూసుకోవచ్చు మీరు. మన అక్క చెల్లెలు ఇది five fifty to six hundred అమ్ముకోవచ్చు. అలాంటి వెరైటీ నేను ఇస్తాను మీకు. ఎలాంటి బ్లౌజ్ వస్తుంది. ఈ టైప్ మొత్తం సాడీ డిజైన్ ఉంటుంది మీకు. ఇంకా ఎలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది చూసుకోవచ్చు మీరు. శాంపుల్ గురించి వన్ డిజైన్ చూపించిన మీకు. ఎలాంటి ఇగో కలర్ చూస్తున్నారు మీరు, ఇలా ఉన్నాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ. దాని ప్రైస్ వచ్చేసి మార్కెట్ నడుస్తుంది three eighty five to four hundred. కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో మీకు చాలా offer price only two seventy five rupees మాత్రమే. కేవలం టూ సెవెంటీ ఫైవ్లో కేవలం టూ సెవెంటీ ఫైవ్లో మళ్ళీ ఇంకా గిఫ్ట్ కూడా ఇస్తున్నాం మీకు. గిఫ్ట్ కూడా టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఎలాంటి ఫోర్ గిఫ్ట్ ఇస్తున్నావు. సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది మీకు. మార్కెట్లో ఎవ్వరు ఇయ్యరు మీకు ఎంత ఛాలెంజింగ్గా చెప్తాను, ఓపెన్ ఛాలెంజింగ్గా. ఇగో ట్వంటీ థౌసండ్ చేయండి, ఎలాంటి ఎయిట్ గిఫ్ట్ తీసుకోండి మీరు, ఒక లక్షలు దిక్కోండి. ఫార్టీ గిఫ్ట్స్ బెనిఫిట్ పైన బెనిఫిట్ ఉన్నాయి. మీరు కంపల్సరీ విజిట్ చేయండి, అస్సలకి మిస్ చేయవద్దు మీరు. ఇది ఎలాంటి ఎలాంటి డోలాలో ఉంటుంది. ఇది మౌస్ జార్జెట్ బట్ట ఉంటుంది. సెవెన్ టు ఎయిట్ డిజైన్ ఉంటుంది. వీడియోలో చూపించాలంటే టైం సరిపోతుంది. దానికోసం శాంపుల్ గురించి టూ త్రీ డిజైన్ చూపిస్తున్నాం. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది మీకు. అండ్ చీర లుక్ చూసుకోవచ్చు మీరు. ఎలాంటి పల్లో అండ్ ఇది వచ్చేసి టూ సైడ్ సాటిన్ బార్డర్ వచ్చి చాలా హైలైట్గా ఉంటుంది. ఇగో చూసుకోవచ్చు మీరు. ఇలాంటి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది మీకు. అండ్ ఎలాంటి చీర డిజైన్ సిక్స్ థర్టీ కట్ ఉంటుంది మీకు. అండ్ కలర్ చార్ట్ చూసుకోవచ్చు మీరు. కలర్ డిజైన్స్ మాత్రం ఫుల్ ఉంటుంది. మీకు ఎంత క్వాంటిటీ కావాలి, వేలలో చీర కావాలా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉంటుంది మన దగ్గర. చూడండి మీరు ఎంత న్యూ న్యూ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only two ninety eight rupees మాత్రమే. కేవలం టూ నైంటీ ఎయిట్లో ఇంత హెవీ ఐటమ్ ఇస్తున్నాం మీకు. Compulsory eight eight piece set వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. Single piece single set yellow సగం ఇవ్వండి, ఎలా సగం మన దగ్గర ఉండదు. సెట్ వైజ్ ఎలా వస్తే అలా పర్చేస్ చేయాలి మీరు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్లో, ఇది కూడా ఫుల్ డిమాండ్లో ఉన్నాయి. మన ప్రైస్ అస్సలకి ఎక్కడ దొరకవు, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే ఉంటుంది. సిక్స్ పీస్ సెట్ ఉంటుంది, సిక్స్లో సిక్స్ డిజైన్ వస్తుంది. ఇగో చూసుకోవచ్చు మీరు. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్. ఎలాంటి వన్ మీటర్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది చూస్తున్నా మీరు. ఎలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది చూసుకోవచ్చు మీరు. ఇలాంటి different different six colour matching.
అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. దాని ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్గా చెప్తాను, ఇలాంటి ప్రైజెస్ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో దొరుకుతుంది. Only one ninety nine rupees, కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. ఇలాంటి six piece six piece set ఉంటుంది. మళ్ళీ ఇలాంటి గిఫ్ట్ కూడా ఫాస్ట్గా వచ్చేయండి, హరియప్గా వచ్చి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసి టెన్ థౌసండ్ కంపల్సరీ ఉంటుంది. చూస్తున్నా మీరు, ఫోర్ గిఫ్ట్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది మన అక్క చెల్లెల కోసం. మన అక్క చెల్లెలు బాగా సపోర్ట్ చేసిన దానికోసం ఇంకా ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్రాసోలో చూస్తున్నా మీరు, హైలైట్గా ఐటమ్ ఉంటుంది, ట్రెండింగ్ ఐటమ్. ఇప్పుడు ఫుల్ ఆన్లైన్లో అంటే ఫుల్ డిమాండ్ఫుల్ ఐటమ్ ఉన్నాయి. చీర లుక్ చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు చూస్తున్నా మీరు టజల్స్ చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా సూపర్ హిట్ ఉంటుంది. అండ్ ఇలాంటి మొత్తం సారీ డిజైన్ ఉంటుంది. అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. మీకు చూసుకోవచ్చు మీరు, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సిక్స్ కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. న్యూ మోడల్, బాగా హిట్ ఐటమ్ ఉన్నది. ఈ ఐటమ్కి చెప్పేది ఏం అవసరం లేదు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only three twenty nine rupees. ఏది కావాలి ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాను, ఆ నంబర్కి కాల్ చేయండి. వెంటనే ఆల్ ఓవర్ ఇండియాకి ఎక్కడన్నా పంపించేస్తాం మీకు. Minimum ten thousand bill compulsory ఉంటుంది మీకు ఆన్లైన్లో. షాప్కి వచ్చి మీరు ఫైవ్ థౌసండ్ది కూడా తీసుకోవచ్చు, కానీ ఫైవ్ థౌసండ్లో మీకు గిఫ్ట్ రాదు. టెన్ థౌసండ్ బిల్ చేసిందంటే ఫోర్ గిఫ్ట్ వస్తుంది మీకు. మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి. ఇలాగో గిఫ్ట్ ఎలాంటి అస్సలు ఎవరు ఇయ్యరు మార్కెట్లో అంత గ్యారంటీ మీద. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలాంటి ఆర్గంజాలో ఉంటుంది, ఫుల్ హిట్ ఐటమ్. ఇదే కూడా న్యూ న్యూ ఐటమ్ ఉంటుంది. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఇంకా పార్సల్ ఓపెన్ చేయదాన్ని ఉన్నాయి. ఇది కొన్ని శాంపులే చూపిస్తున్నాను, మీరు షాప్కి విజిట్ చేయండి. చూడండి మీరు ఎలాంటి వందాది పార్సల్ పెట్టిన పెండింగ్లో ఇంకా ఓపెన్ చేయదాన్ని. డిజైన్ అండ్ చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఇదే వచ్చేసి పల్లో ఉంటుంది. చీర లుక్ చూడండి మీరు, లైట్ వెయిట్ ఆర్గంజాలో చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. బూటిక్ స్టైల్ ఐటమ్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది, ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్ ఉంటుంది. సిక్స్ పీస్ సెట్ ఉంటుంది, సిక్స్ కలర్స్ వేరే వేరే ఉంటుంది. మొత్తం చూసుకోవచ్చు మీరు, ఎలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. త్రీ టు ఫోర్ డిజైన్ దొరుకుతుంది. మీరు ఏది కావాలి మాకు మార్క్ చేసి పెట్టండి, లేకుంటే హ్యాపీగా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఇది లైట్ కలర్ చార్ట్లో ఉంటుంది. ఇందులో ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. దాని price only three thirty nine rupees మాత్రమే. కేవలం త్రీ థర్టీ నైన్లో ఇంత సూపర్ ఐటమ్ ఇస్తాను. మన అక్క చెల్లె త్రీ థర్టీ నైన్లో తీసుకొని ఈజీగా six fifty to seven hundred అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు టెన్ పట్టి కాటన్. ఇప్పుడు సమ్మర్ కూడా వస్తున్నాం, చాలా మంది డిమాండ్ చేస్తున్న కాటన్ గురించి. టెన్ పట్టి ఉంటుంది. ఫస్ట్ వార్ మీకు వన్ సాడీ చూపించేస్తాం మీకు ఎలా ఉంటుంది. ఇగో చూడండి మీరు, ప్యూర్ కాటన్ ఉంటుంది విత్ బ్లౌజ్.
ఇగో విత్ బ్లౌజ్తో సహా ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ శాడీ ఉంటుంది. ఎలాంటి బ్లౌజ్ వస్తుంది, ఫైవ్ పీస్ షర్ట్ ఉంటుంది. ఇలాంటి ఫైవ్ కలర్ షర్ట్ ఉంటుంది. ప్యూర్ కాటన్ డిజైన్స్ కూడా చాలా ఉంటుంది దీనిలో. వీడియోలో టైం సరిపోదు, దానికోసం ఒక టూ త్రీ డిజైనే చూపిస్తున్నాం. షాప్కి విజిట్ చేయండి మీరు, షాప్కి విజిట్ చేసి చూడండి మీరు. దాని ప్రైస్ చాలా చాలా షాకింగ్, షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ దానిది. ఓన్లీ కేవలం టూ థర్టీ ఫైవ్ రూపీస్లో, టూ థర్టీ ఫైవ్లో ఇస్తున్నాం మీకు. ఇగో చూడండి డిజైన్, ప్యూర్ కాటన్ టెన్ పట్టి టూ థర్టీ ఫైవ్లో ఎలాంటి డిజైన్స్ ఉంటుంది. మళ్ళీ ఎలాంటి గిఫ్ట్ కూడా టెన్ థౌసండ్ బిల్ చేసే అలాంటి four gift only opening sale offer ఇది కస్టమర్కి, మన అక్క చెల్లెలకి. ఇగో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చాలా లేటెస్ట్లో ఆన్లైన్లో ఫుల్ సూపర్ డూపర్ ఐటమ్ ఉంది. ఇది కూడా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది, చాలా హాట్ కేక్ ఉంటుంది ఐటమ్. చూడండి మీరు, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన దగ్గర. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో మీకు డిఫరెంట్ వెరైటీ దొరుకుతుంది. డైలీ ప్రతి రోజు స్టాక్ వస్తుంది, ప్రతి రోజు పోతుంది మా దగ్గర. ఎలా ఉంటుంది ఐటమ్ చూడండి, మార్కెట్లో కనపడదు అలాంటి ఐటమ్స్ ఉంటుంది మన దగ్గర. ఇదే పల్లో పాటు ఉంటుంది. ఇది మొత్తం చీర చూసుకోవచ్చు మీరు, హైలైట్గా మొత్తం జరీ వివింగ్ ఉంటాయి మధ్యలో. ఇది ఇగో చూసుకోవచ్చు మీరు ఇలాంటి. ఇది వచ్చేసి బ్లౌజ్, డిజిటల్లో ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ వచ్చి చాలా బాగా డిజైన్ ఇచ్చిన చాలా సూపర్ ఉంటుంది డిజైన్. అండ్ ఇది వచ్చేసి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మీరు. ఎలాంటి మన అక్క చెల్లెలు టకా టకా అమ్ముకోవాలి, అలాంటి కలర్ షార్ట్ ఉంటుంది. చూస్తున్నాం మీరు, ఇలానే హైలైట్ కలర్స్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ఉంటుంది, షాకింగ్ ప్రైస్ ఉంటుంది. Only three seventy five rupees మాత్రమే, కేవలం త్రీ సెవెంటీ ఫైవ్లో డిజైన్స్ కూడా ఉంటుంది. ఎలాంటి టెన్ పీస్ బండల్ ఉంటుంది మీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఎలాంటి ఈ టైప్లో ఉంటుంది చూసుకోవచ్చు మీరు. ఇది కూడా ఆన్లైన్లో ఫుల్ డిమాండ్ ఫుల్, మీషోలో కానీ ఎక్కడైనా చూసుకోండి మీరు, ఫుల్ డిమాండ్లోని ఈ డిజైన్ చాలా హాట్ కేక్ డిజైన్ ఉంటుంది. చీర ఓపెన్ చేసి చూపిస్తా, లుక్ ఎలా ఉన్నాయి చూడండి మీరు. ఓహోహో బట్టా చూస్తున్నాం ఎలా ఉన్నాయి, హైలైట్గా ఉంటుంది చూడండి మీరు. ఎలా ఉంది చీర లుక్ చూడండి మీరు, బార్డర్ చూడండి, ఫినిషింగ్ ఎలా ఉంటుంది, చాలా సాఫ్ట్ బట్ట ఉంటుంది ఇది. ఎలాంటి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్. కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి మీరు. ఈ ఎయిట్ డేస్ మీకు గోల్డెన్ ఛాన్స్ డేట్ ఉన్నాయి, కంపల్సరీ చూస్తేనే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్లో కూడా హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు మీరు. మార్క్ చేసి ఏది కావాలో స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ కేవలం four forty nine rupees. Four forty నైన్లో ఎలాంటి ఐటమ్స్ ఇస్తున్నాం చూసుకోవచ్చు మీరు. ఆన్లైన్ ట్రెండింగ్ ఉన్నాయి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్, కానీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఫోర్ నైంటీ నైన్లో ఇస్తున్నాం. మన అక్క చెల్లెలు ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అమ్ముకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చి మీకు డిజిటల్ సాఫ్టీలో, ఇందులో కూడా చాలా డిజైన్ ఉంటుంది మీకు. మీకు డిజిటల్ సాఫ్టీ కూడా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి, మీకు చూసుకోవచ్చు మీరు. డిజిటల్లో ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ డిజిటల్లో ఇగో ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా షాకింగ్ ఉంటుంది మీకు. ఎలాంటి ప్రైజెస్ ఎక్కడ దొరకు, ఛాలెంజింగ్గా చెప్తాను. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లోనే ఉంటుంది. చూస్తాను మీరు ఎలాంటి పల్లో పాట్ అనేది మొత్తం సాడీ డిజైన్ ఉంటుంది. చూస్తాం మీరు మధ్యలో మొత్తం పట్టు ఉండేది, ఇది సాఫ్ట్ పట్టు డిజిటల్. ఇగో చూడండి చీర లుక్ చూడండి మీరు. అండ్ ఇది బ్లౌజ్, ఎలాంటి వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది దీనిలో. ఇగో చూసుకోవచ్చు చీర డిజైన్, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇందులో కూడా సెవెన్ టు ఎయిట్ డిజైన్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ కేవలం four ninety nine rupees. Four ninety నైన్లో మార్కెట్లో ఎవరు ఇయ్యరు మీకు. మళ్ళీ ఎలాంటి గిఫ్ట్ కూడా ఎవరు ఇయ్యరు. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఓపెనింగ్ సేల్ ఇది. ఎంతనే కస్టమర్ రావాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఫోర్ గిఫ్ట్, ట్వంటీ థౌసండ్ చేస్తే ఎయిట్ గిఫ్ట్ ఉంటుంది మీకు. ఒక లక్షలది కొంటే ఫార్టీ గిఫ్ట్స్. అలాంటి అస్సలకి మీరు ఆఫర్కి మిస్ చేయవద్దు. ఐటమ్స్ ఇంకా చాలా ఉంటుంది, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. చూస్తున్నాం మీరు ఫుల్ ఉన్నాయి ఇంకా స్టాక్. ఇక్కడ చూడండి మీరు చాలా ఐటమ్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంకా పార్సల్స్ ఓపెన్ చేయడానికి ఉన్నాయి. కొన్ని వెరైటీ ఫ్యాన్సీలో చూపిస్తా ఆ సెక్షన్లో చూడండి మీరు. బనారస్ది ఇగో ఇది మాది బనారస్ సెక్షన్ ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటుంది ఇక్కడ మొత్తం. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఇలాంటి బనారస్ ఐటమ్లో ఫుల్ ఐటమ్స్ ఉంటుంది. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటుంది అన్ని బనారస్లో. మీరు షాప్కి విజిట్ చేయండి. ఎలాంటి ఐటమ్స్ కావాలంటే షాప్కి విజిట్ చేసి ఎలాంటి లాభం తీసుకోండి. ఇక ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు వర్క్ బ్లౌజ్లో, లేస్ మోడల్లో చాలా ఐటమ్ ఉంటుంది. కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి, ఎలాంటి లాభం తీసుకోవాలి. ఇగో కొన్ని ఐటమ్స్ శాంపుల్ గురించి ఎక్కడ కూడా చూపిస్తాం మీకు. బనారస్లో ఐటమ్ ఉంటుంది, చాలా సూపర్ హిట్ ఉంటుంది. ఇది కూడా చూసుకోవచ్చు మీరు, బనారస్ ఐటెంలో ఉంటుంది. ఓన్లీ ఓపెనింగ్ సేల్ ఉంటుంది ఇది మీకు ఎయిట్ డేస్ కోసం. కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది, సండే కూడా మీరు రావచ్చు. డైలీ మార్నింగ్ మాది టైమింగ్ టెన్ థర్టీ నుంచి నైట్లో నైన్ థర్టీ వరకు ఉంటుంది. ఇగో ఇది బనారస్ ఐటమ్, ఇలాంటి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్. అండ్ ఇది పల్లో పాటు వస్తుంది. ఇది మొత్తం సాడీ డిజైన్ చూడండి మీరు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇగో చూస్తున్నాం మీరు ఇలాంటి ఈ టైప్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మినీ సెట్ ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఒక్కసారి కలర్స్ కూడా చూపించేస్తాం మీకు. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు మీరు. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సిక్స్ కలర్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. దాని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం ఫోర్ ఫార్టీ నైన్లో బనారస్ ఐటమ్ ఇస్తున్నాం మీకు. చూసుకోవచ్చు మీరు. Six colour matching compulsory six piece తీసుకోవాలి ఉంటుంది మీకు. నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు ఎలాంటి బూటా ఐటమ్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఈ టైప్ బూటా ఐటమ్ ఉంటుంది, ఫుల్ డిమాండ్లో ఉన్నది, చూసుకోవచ్చు. లక్ష బూటా ఐటమ్ ఉంటుంది, చూస్తున్నాం బనారస్ ఐటెంలో. ఇది ఫినిషింగ్ చూడండి, డిజైన్ లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఇగో ఎలాంటి మొత్తం సాడీ పాట ఉంటుంది. ఇది మొత్తం చీర డిజైన్ ఉంటుంది. ఇగో చూడండి మీరు ఎలాంటి చూస్తున్నాం. ఈ టైప్ మొత్తం సాడీ వచ్చి ఎలాంటి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది.
ఈ టైప్లో బ్లౌజ్ ఉంటుంది. అండ్ చీర లుక్ మళ్ళీ చూసుకోండి, ఇంత సూపర్గా ఉంటుంది, ఇంత బాగా ఉంటుంది. ఎలాంటి ఈజీ మన అక్క చీరలు థౌసండ్ టు థౌసండ్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు, అలాంటి వెరైటీ ఉంటుంది. నేను చాలా తక్కువ షాకింగ్ ప్రైస్లో ఇస్తాను మీకు. ఒక్కసారి కలర్ చార్ట్ చూసుకోండి మీరు. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది ఇందులో కూడా. Six piece six piece set ఉంటుంది చూడండి మీరు. ఎలాంటి సిక్స్ పీస్ సెట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, కేవలం ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఓన్లీ ఫోర్ ఫార్టీ ఫైవ్లో ఇంత హెవీ ఐటమ్ ఇస్తాను. ఓన్లీ ఓపెనింగ్ సేల్లో మళ్ళీ ఇంకా టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఫోర్ గిఫ్ట్ ఉన్నాయి, సర్ప్రైజ్ గిఫ్ట్ ఉన్నాయి. కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలి. వీడియోలో అన్నీ కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. టూ పర్సెంట్ ఐటమ్ చూపిస్తున్నాం, ఓన్లీ సెలెక్ట్ టూ పర్సెంట్. షాప్కి విజిట్ చేయండి, ఇంకా ఐటమ్ డిజైన్ చూడడానికి చాలా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మీకు టిష్యూ ఐటమ్, వెంకటగిరి టిష్యూ ఉంటుంది ఇది. ఇది కూడా ఐటమ్ మీరు బయట రేట్ అడగవచ్చు. మీరు రీసేలర్ వాళ్ళు చెప్తున్నారు కదా, షోరూంలో ఈ items three thousand five hundred four thousand అమ్ముతాను, కానీ నేను చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తాను ఇప్పుడు ఈసారికి. చూడండి మీరు, ఎలాంటి పల్లో వస్తుంది ఇది, ఎలాంటి బ్లౌజ్ వస్తుంది. బట్ట మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఇది సాడీ లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది, వీవింగ్ షైనింగ్ చూడండి మీరు, యాంథెటిక్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి మొత్తం సాడీ డిజైన్ మీకు ఎక్కడ కూడా ప్లేన్ రాదు. ఇందులో కూడా వచ్చేసి మీకు సిక్స్ కలర్ సిక్స్ కలర్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా డిఫరెంట్ ఉంటుంది సిక్స్ కలర్. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్. మాది ప్రైస్ అస్సలు ఎక్కడ దొరకదు, అంత గ్యారంటీ. మొత్తం తెలంగాణ మీరు హైదరాబాద్ మొత్తం ఇండియా కూడా తిరిగినా ఉంటే మన ప్రైస్ దొరకు. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఉంటుంది ఇలాంటి prices. Five ninety one rupees, కేవలం ఫైవ్ నైంటీ వన్లో ఇస్తున్నాం ఇలాంటి ఐటమ్స్. ఈజీగా తీసుకొని fifteen hundred to two thousand అమ్ముకోవచ్చు, అలాంటి వెరైటీ ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ నైంటీ వన్లో డిజైన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చాలా లేటెస్ట్లో చాలా కొత్తగా వెరైటీ వచ్చింది, చూసుకోవచ్చు మీరు. మగ్గం వర్క్ బ్లౌజ్లో ఉంటుంది, హెవీ ఐటమ్ ఉంటుంది. వన్ సాడీ చూపించిస్తా, మీరు చూసుకోవచ్చు ఎలా లుక్ ఉంటుంది, ఎలా ఐటమ్ ఉంటుంది, హైలైట్గా ఉంటుంది, మొత్తం హైలైట్గా ఉంటుంది. ఫస్ట్ ఫర్ సాడీ చూపిస్తా మీకు ఎలా వస్తుంది. ఇక చూడండి మీరు, ఎలాంటి ఈ టైప్ ఎలాంటి పల్లో పాటు వస్తుంది. ఇది మొత్తం సాడీ డిజైన్ కూడా చూసుకోవచ్చు. చాలా న్యూ వెరైటీ, చాలా న్యూ న్యూ ఐటమ్ పైన మన దగ్గర ఆఫర్ ఉంటుంది మీకు. ఇగో చూడండి, ఎలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్, ఎలాంటి బ్లౌజ్ వస్తుంది, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఎలాంటి బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది చూసుకోవచ్చు మీరు. హైలైట్గా సూపర్ ప్యాకింగ్ ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది మన దగ్గర మీకు. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓపెనింగ్ సేల్లో మీకు ఎయిట్ డేస్ కోసం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్లో అంత హెవీ ఐటమ్ ఇస్తున్నాం. ఈజీగా twelve hundred to thirteen hundred అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నాం మీకు, చాలా లేటెస్ట్లో వస్తుంది ఇది కూడా ఐటమ్. ఇగో చూసుకోవచ్చు మీరు, ఫ్యాన్సీ ఐటమ్. ఇగో ఓపెన్ చేసి చూపిస్తా ఎలా లుక్ ఉంటుంది. బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉంటుంది. చాలా సాఫ్ట్ బట్ట మీకు. ఇగో క్వాలిటీ చూడండి. ఇది అన్ని షోరూమ్ ఐటమ్ ఉంటుంది మీకు. ఈజీ డబల్ ప్రాఫిట్ కాదు, డబల్ పైననే లాభం వస్తుంది మీకు. బార్డర్ లుక్ చూడండి, బట్ట చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఇగో చూడండి ఎలాంటి ఈ టైప్. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఉంటుంది అండ్ ఇదే వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది మీకు. లుక్ చూస్తున్నాను ఎంత సూపర్గా ఉంటుంది. ఇలాంటి మొత్తం శారీ డిజైన్ ఇది మొత్తం చూస్తున్నాను మీరు. ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఇందులో వచ్చేసి మీకు కలర్స్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, మినీ సెట్ ఉంటుంది మీకు. ఇగో చూడండి మీరు, డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఇందులో కూడా సెవెన్ టు ఎయిట్ డిజైన్ ఉంటుంది. వీడియోలో టైం సరిపోతూ చూపించాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి. చూస్తాను శాంపుల్ గురించి ఇది ఒక డిజైన్ చూపిస్తాను, ఇంకా ఒకటి ఈ డిజైన్ చూపిస్తాను మీకు. చూడండి మీరు టెంపుల్ బార్డర్ వచ్చి ఇందులో కూడా మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ ఓపెనింగ్ సేల్ ఆఫర్లో మీకు సిక్స్ నైంటీ రూపీస్, కేవలం ఆరు వందల తొంభై రూపాయలు ఇస్తున్నంత సూపర్ ఐటమ్ మీకు. ఇంకా మళ్ళీ గిఫ్ట్ కూడా మీకు అస్సలు మార్కెట్లో ఎవరు మీకు నేను చెప్తాను ఛాలెంజింగ్, ఓపెన్ ఛాలెంజింగ్ చెప్తాను. టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి అలాంటి ఫోర్ గిఫ్ట్. ట్వంటీ థౌసండ్ చేయండి ఎయిట్ తీసుకోండి, థర్టీ థౌసండ్ చేయండి ట్వెల్వ్ తీసుకోండి, మీరు యాభై వేలు తీసుకోండి ఇరవై గిఫ్ట్. ఇంకా ఏం కావాలి మీకు? మీరు ఎంత మీ ఇష్టం పైన అమ్ముకోవచ్చు. అలాంటి గిఫ్ట్స్ మీకు లాభం లాభం వస్తుంది, ఇందులో డబల్ ప్రాఫిట్ అవుతుంది, ఇంకా ఇదే కూడా ప్రాఫిట్ మీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ పట్టులో, ప్యూర్ కాంచి పట్టు ఉంటుంది, ధర్మవరంది ప్యూర్ ఉంటుంది. మార్కెట్ నడుస్తుంది, ప్రైస్ ఎక్కువ ఉన్నాయి, కానీ మేరే గరీబ్ నవాజ్ సిక్స్టలో ఆఫర్ ప్రైస్లో ఇస్తాం మీకు. ఇదే కూడా చూసుకోవచ్చు మీరు. హోల్సేల్లోనే thirteen ninety five fourteen hundred selling ఉన్నాయి, కానీ మన దగ్గర చాలా షాకింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫార్ మీరు కలర్ చూడండి మీరు ఎలా ఉంటుంది, కలర్స్ అండ్ డిజైన్ చూసుకోవచ్చు మీరు. షాకింగ్ ప్రైస్ కూడా ఇది కూడా. ఇగో చూడండి మీరు చూస్తాను ఎలా ఉంది కలర్ డిజైన్ చాలా ఉంటుంది. ఇందులో మీరు ఫోర్ ఫోర్ పీస్ కూడా తీసుకోవచ్చు మీరు. ఇగో చూస్తున్నా మీరు ఎలా ఉంటుంది కలర్ డిఫరెంట్, ప్రైస్ కూడా చాలా షాకింగ్. దాని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఎయిట్ డబల్ నైన్లో ఇస్తున్నాం. ఈజీగా తీసుకొని త్రీ థౌజండ్ కూడా సేల్ చేసుకోవచ్చు మన అక్క చెల్లెలు. ఈజీ సేల్ అయిపోతుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి, లాభం తీసుకోండి. కలర్స్ మాత్రం చాలా ఉంటుంది, వీడియోలో చూపించాలంటే టైం సరిపోదు. ఇగో చూస్తున్నాం కలర్ డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటుంది. కంపల్సరీ మీకు కుదిరితే షాప్కి విజిట్ చేయండి. ఈ ఆఫర్కి అస్సలు మిస్ చేయవద్దు మీరు. మీరుకి కుదరదు అనుకో రాయడానికి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్కి హ్యాపీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. జెన్యూన్ షాప్ ఉన్నాయి, నమ్మకం మీద మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఏ ఐటమ్ మాకి మార్క్ చేసి పెట్టినా అనుకో అదే ఐటమ్ పంపిస్తా. ఐటమ్ అయ్యి అయిపోయినా అంటే అయిపోయి చెప్పిస్తా మీకు. వీడియో కాల్లో మళ్ళీ వేరే ఐటమ్ చూపిస్తా. డైలీ స్టాక్ వస్తాయి, డైలీ పోతాయి. కంపల్సరీ మీరు వీడియో చూస్తేనే కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి.